ఎవరి మీద మీరు యుద్ధం ప్రకటిస్తున్నారని నేను సంఘాల నాయకులను అడగదలుచుకున్నా. మీకు బాధ్యత లేదా? 35 సంవత్సరాలు ప్రజలు మన జీత భత్యాలు ఇచ్చి రిటైర్ అయిపోయిన తర్వాత మనకు పెన్షన్ కూడా ఇచ్చి మన కుటుంబాలను ఆదుకుంటున్న 98% ప్రజల యొక్క పెన్షన్లు కానీ, రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, ఉచిత కరెంటు కానీ, షాదీ ముబారక్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, ఆర్టీసీలో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం కానీ, ఇవన్నీ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వ ఉద్యోగ సంఘాల నాయకుల మీద లేదా? ప్రజాప్రతినిధుల మీద మాత్రమే ఉన్నదా? మాకే కాదు, మీకు కూడా వాళ్ళే జీతభత్యాలు ఇస్తున్నారు. మీకు ఉద్యోగాలు ఇచ్చింది కూడా ఈ ప్రజలే కదా. మీకు ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళే మాకు ఉద్యోగాలు ఇచ్చారు. మనందరం కలిస్తేనే ప్రభుత్వం. రాష్ట్రం ఆర్థికంగా బాగా లేదు, అప్పు పుడతలేదు, అనా పైసా ఎవడు ఇస్తలేడు. ఎవరినైనా కలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తుర్రు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను. ఎవడు ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు, వీడు వస్తే చెప్పులు కూడా ఎత్తుకపోతాడేమో అన్నట్టుగా ఆ పరిస్థితి ఉంది దేశం ముందల. అప్పు పుడితే నేను కూడా ఏదో ఒకటి చేసి తెచ్చిచ్చేటను, అప్పు పుట్టట్లేదు, ఎవడు బజార్లో నమ్మడం లేదు. స్వీయ నియంత్రణనే దీనికి పరిష్కారము. ఉన్నంతలో గౌరవంగా సంసారాన్ని నడిపితే బజార్లో ఎవడైనా నమ్ముతాడు. వీధికెక్కి రచ్చ చేసుకుంటే కుటుంబం పరువు బజార్లో పడేసుకుంటే ఎట్లుంటుందో, ఉద్యోగ సంఘ నాయకులారా, రాష్ట్ర ప్రభుత్వం అనేది మన కుటుంబము. ఈ పరువును బజార్లో మీరు పడేస్తాము అని అంటే కుటుంబ పెద్దగా వద్దు అని నేను విజ్ఞప్తి చేస్తున్నా. నన్ను కోసినా కూడా 18,500 రూపాయల కోట్ల రూపాయల కంటే ఎక్కువ ఆదాయం లేదు. ఏం చేస్తారా నన్ను? చెప్పురు చెప్పురు. ఉద్యోగ సంఘాల నాయకులను అడుగుతున్నా, ఏం చేస్తారు? నన్ను కోసుకుంటే తింటారా? వండుకొని తింటారా? ఏం చేస్తారు? లేదు, ఉన్నదే 18,500 కోట్లు ఎట్లా పంచుదామో చెప్పండి. ఏది ఆపమంటారో చెప్పండి. వృద్ధాప్య పెన్షన్లు ఆపమంటారా? ఉచిత కరెంట్ ఆపమంటారా? షాదీ ముబారక్ ఆపమంటారా? ఏ ఆపమంటారో చెప్పండి. ఏది ఆపుతారో ప్రజలకు చెప్పండి. అయ్యా మీది ఆపేసి మేము బోనసులు తీసుకుంటాం, మేము జీతాలు పెంచుకుంటాం, మేము అన్ని మేము దినంగా మిగిలితేనే మీకు ఇస్తాం రైతు ప్రజలకు చెప్తా అంటే చెప్పండి. బహిరంగ సభ ఏర్పాటు చేద్దాం, 10 లక్షల మందిని తెస్తా, ఉద్యోగ సంఘాలే నాయకులు మాట్లాడండి, మేము ఈ చిట్టి ఇచ్చిన ముఖ్యమంత్రికి దీని ప్రకారం పరిపాలన జరుగుతుంది అనేది ఇదొక మార్గం. లేదంటే 100 రూపాయలు ఉన్న పెట్రోల్ 200 చేద్దామా చెప్పురి. పెద్ద పెద్ద కుటుంబాల పిల్లలు వ్యసనాలకు బానిసలై ఊరి మీద పడి అప్పులు చేసి ఆస్తులన్నీ అమ్మేస్తుంటారు. అట్లనే ఔటర్ రింగ్ రోడ్ అమ్మేసారు. ఆ ఇళ్ళ కష్టపడి కట్టిన 100.
రైట్, రేవంత్ రెడ్డి మాట్లాడింది మనం చూశాం. స్వయ నియంత్రణ చేస్తే మాత్రం, మనం ఖచ్చితంగా స్వయ నియంత్రణ చేస్తే మాత్రం ఈ అప్పుల ఊబి నుంచి వెళ్ళి మనం బయటపడుతున్నామని చెప్తున్నారు. అయితే ఎప్పుడైతే ఎలక్షన్ల ముందు ఇవన్నీ తెలియదా?
రేవంత్ రెడ్డి కానీ గత ప్రభుత్వం ఏదైతే అప్పుల పాలు చేసిందో ఈ రాష్ట్రానికి సంబంధించిన ప్రతి విషయం ప్రతి ఒక్కరికి కళ్ళకు కట్టినట్టుగా ప్రతి విషయం మన ముందటుంది. ఆ విషయంలోనే ఎలక్షన్ క్యాంపెయిన్లో ఏదైతే మేనిఫెస్టోలో ప్రకటించారో మరి రేవంత్ రెడ్డికి తెలియదా ఈ విషయం? ఇంత అప్పులున్నాయి, దీనికి ఎట్లా తీసుకోవాలి, కేంద్రం నుంచి వెళ్ళి మనకు సంబంధించిన రావాల్సిన ఏదైతే నిధులున్నాయో ఆ రావట్లేదు. మరి ఇప్పుడు ఈ అప్పులు కూడా పుట్టాయి, మనకు సంబంధించిన ఎక్కడైతే మనకు బడ్జెట్ మనకు ఎక్కడి నుంచి అయితే నిధులు రావాల్సి ఉన్నదో ఆ నిధులు కూడా రాలేకపోతాయేమని కూడా మనకు తెలియదా? ఇప్పుడు ఎప్పుడైతే సీఎం పీఠం మీద ఎక్కిన తర్వాత ఇంతకు ముందు ఎప్పుడైతే ఎలక్షన్ కంపెనీలలో ఉద్యోగ సంఘాలకు సంబంధించిన ఉద్యోగస్తులకు సంబంధించిన సరి అయిన పద్ధతిలో ఉద్యోగులే నాకు ఒక బ్రహ్మాండమైన స్తంభం అని చెప్పిన ఈ రేవంత్ రెడ్డి ఈరోజు ఇలా మాట్లాడడం పట్ల మనకు ఎలా చెప్తారో ఒకసారి మనం బద్దం డానియల్ గారి దగ్గరికి వెళ్దాం. డానియల్ గారు, ప్రస్తుతం ఏదైతే మనం రేవంత్ రెడ్డి గారు చెప్పారో ఈ విషయంపై మీరేమంటారండి డానియల్ గారు? Okay Daniel.
4sides TV ప్రేక్షకులకు, యాజమాన్యానికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మంచి సబ్జెక్టుతో ప్రజల ముందుకు వచ్చారు. మీరు గమనించారు, ఇంతకుముందు రేవంత్ రెడ్డి గారు మనతో ఏం మాట్లాడారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం, శోచనీయమైనటువంటి విషయం. సాధారణంగా రూపాయి ఖర్చు చేసేటప్పుడు, రూపాయి ఖర్చు పెట్టి దేనైనా కొనాలన్నప్పుడు ప్రతి వ్యక్తి ఆలోచిస్తాడు, దాన్ని కొనాలన్నా వద్దా అనేటువంటిది. కానీ రేవంత్ రెడ్డి గారు మరి తెలంగాణ ప్రభుత్వంలో డెఫిసిట్ ఉంది, తెలంగాణ ప్రభుత్వంలో నేను ముఖ్యమంత్రిని అయితే ఆ ప్రభుత్వాన్ని నడిపించలేను అనేటువంటిది ముందే గనక తను ఊహించుకొని ఉంటే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయకుండా ఉంటేనే బాగుండేదేమో. అటువంటి ప్రైమరీ నాలెడ్జ్ లేకుండా ఒక ముఖ్యమంత్రి కావడం, అందుకనే ప్రతిపక్ష వాళ్ళందరూ కూడా దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు. ఏ మంత్రి కాలేదు, ఎమ్మెల్యే కాలేదు, ఏం కాకుండా డైరెక్ట్ ముఖ్యమంత్రి అయింది కాబట్టి ఆయనకి ఏమి తోస్తలేదు అని. వాస్తవమే, దాంట్లో ఇప్పుడు ఆయన మాటలను బట్టే తెలుస్తా ఉన్నది. స్వీయ నియంత్రణ ఉండాలని చెప్పి ఒక కోరిక కోరాడు. మేబీ అది వాస్తవమే కావచ్చు. ఉపాధ్యాయులుగా లేదా చదువుకున్నటువంటి వ్యక్తులుగా మేము దాన్ని హర్షిస్తాం. కానీ ఆ స్వీయ నియంత్రణ నీకు దమ్ముంటే నీ రాజకీయ పార్టీ నుండి స్టార్ట్ చేయండి.
Yes,
మీరు మొత్తం జీతం తీసుకోకుండా, నువ్వు కూడా ముఖ్యమంత్రి జీతం తీసుకోకుండా, నీ 119 మంది ఎమ్మెల్యేల జీతభత్యాలన్నీ కూడా ప్రభుత్వానికే జమ చేసి మరి ఎవరికైతే బాగా అవసరమో వాళ్ళకి ఇచ్చేయండి. తర్వాత టిఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో చేసినటువంటి ఏదైతే ఇది ఉచితాలు ఉన్నాయో అది భారతదేశంలో ఏ తెలివి ఉన్నటువంటి వాడు కూడా చేసేటువంటిది పని కాదు. కానీ ఉచితాలకు పోయి ప్రభుత్వాలను నమ్ముకొని ఉన్నటువంటి ప్రజలకు, తర్వాత ఉద్యోగులకు ఇటువంటి ప్రభుత్వాలు గుణపాఠాలు చెప్తాయని చెప్పి మనం వెనుజులా దేశాన్ని కూడా చూడొచ్చు. ఆ దేశంలో కూడా ఏ రకమైనటువంటి అలజడి సృష్టించిండ్రో ప్రజలు మనం చూసాం. ఆ రకంగా ఇక్కడ ఉవ్వెత్తున ప్రజా పోరాటాలు రావటం లేదు. కారణం ఏంటంటే అటువైపు కొద్దిమంది కాంగ్రెస్ వైపు చీలిపోవడం, కొద్దివైపు కొద్దిమంది టీఆర్ఎస్ వైపు ఉండడము, కొద్దివైపు ఉచితాల వైపు ఉండి బాగా తినమరిగి ఆరాంగా ఉంటున్నటువంటి జనాలు మన తెలంగాణలో చూస్తూ ఉన్నాం. అట్లాంటి వాళ్ళకి మరి దేన్ని ఆపమంటారు అని చెప్పి ఆయనే ఉద్యోగులను, ఉద్యోగ సంఘ నాయకులను అడగడము నిజంగా కూడా దివాలా కోరుతనాన్ని చూపిస్తున్నదే తప్ప ఆయన యొక్క పరిపక్వమైనటువంటి నాలెడ్జ్ను చూపెట్టడం లేదు.
రైట్
దయచేసి ఉద్యోగ సంఘాలన్నీ కూడా ఇప్పుడు దీన్ని వెనుక తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆయన నిజంగా కూడా చేత కాదు నాకు అని చెప్పేసి చేతులెత్తేసి ముఖ్యమంత్రిగా కనుక రాజీనామా చేసినట్టయితే తప్పకుండా వచ్చేటువంటి ముఖ్యమంత్రికి ఒకటి ఓ లైన్ ఉంటుంది, ఒక దారి ఉంటుంది, ఆ దారి వెంబడి పోయేటువంటి అవకాశం ఉంటుంది.
right
దారులు అన్నీ కూడా మూసుకొని పోయినట్టుగా ఇప్పుడు ఆయన మాట్లాడడము చాలా శోచనీయం.
రైట్ డానియల్ గారు, మరొకసారి మీ ముందుకు వస్తాను. ప్రస్తుతం అయితే మనం సివి జీవన్ రాజు గారి దగ్గరికి వెళ్దాం. పెన్షనర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి జీవన్ రాజు గారు ప్రస్తుతం ఏదైతే స్వయ నియంత్రణ అని చెప్పారు. స్వయ నియంత్రణ అంటే ఏంటి అంటే ఇప్పుడు డానియల్ గారు చెప్పారు చాలా క్లియర్గా, స్వయ నియంత్రణ ఓకే మేము కూడా పాటిస్తాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పాటించండి. ఈ ప్రోటోకాల్ ఏంటి, ఈ లక్షల రూపాయల కోట్ల రూపాయలకు సంబంధించింది మీరు ఏంటి, మీరు ప్రతిసారి ఏదైతే పర్యటనలు చేస్తున్నారో ఆ పర్యటనల విషయంలో ఎంత ఖర్చు అవుతుంది, మీకు అసలు అవగాహన లేదు. అవగాహన లేని సమయంలో ఎక్కడ మంత్రి కూడా చేయని పదవి ఒక్కసారి మీకు వచ్చింది కాబట్టి, చీఫ్ మినిస్టర్ అయ్యారు కాబట్టి మీకు అవగాహన లేదు. మీరు రిజైన్ చేసి వేరే వాళ్ళకి ఇస్తే కూడా కొంచెం ఆయన సరైన పద్ధతిలో సరైన గాడిలో మన ప్రభుత్వాన్ని నడిపిస్తున్నట్టుగా మన డానియల్ గారు చెప్తున్నారు. ఈ విషయంపై యాజ్ ఎ పెన్షనర్ అసోసియేషన్ మీ అనుభవాలను ఒకసారి మీరు ప్రదర్శించారు, మీరు చెప్పండి సార్.
సార్ అందరికీ నమస్కారం సార్.
Yes sir.
ముందుగా ఈ ఇంత మంచి సామాజిక సమస్యల మీద ఎప్పటికప్పుడు ఏదైతే Debate పెడుతున్నటువంటి టీవీ ఛానల్ వారికి అభినందిస్తూ, ఈరోజు నిన్న ముఖ్యమంత్రి గారు చేసినటువంటి కొన్ని వ్యాఖ్యల పట్ల ఈరోజు మనం చర్చించుకుంటున్నాం. అయితే ముఖ్యమంత్రి గారి అనుభవ రాహిత్యం, ఆలోచన రాహిత్యం, మరి ఆయన పరిపాలనా విధానాలను ఎత్తి చూపడమే కాకుండా ఆయనకు పరిపాలనలో అనుభవం లేదు, ఆయన పరిపాలించలేడేమో అనేటువంటి అనుమానం ఈరోజు ప్రజలందరికీ కలిగే విధంగా మాట్లాడడం అనేది చాలా శోచనీయం. ముఖ్యంగా ప్రభుత్వానికి వెన్నెముక అయినటువంటి మరి ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఇంకా ఇతరమైనటువంటి కార్మికులు కానీ వారి పట్ల అతడు ఒక నిర్లిప్త.